సినీ తారల విషయంలో ఫ్యాన్స్ చూపించే అభిమానం అంతా ఇంతా కాదు. తాజాగా ప్రముఖ హాస్యనటుడు బ్రహ్మానందంపై ఉన్న అభిమానంతో ఓ ఫ్యాన్ తన అభిమానాన్ని ప్రత్యేకంగా చాటుకున్నాడు. ఆ ఫ్యాన్ మరెవరో కాదు, Jabardasth comedy show team leader Racha Ravi. రచ్చరవికి Brahmanandam అంటే విపరీతమైన అభిమానం. ఆ అభిమానం కొద్దీ ఇటీవల ఆయన పుట్టినరోజు నాడు racha ravi బ్రహ్మానందానికి ఓ ఫోటోను కానుకగా ఇచ్చాడు. అయితే అది మామూలు దేవుడి ఫోటో కాదు. శ్రీరాముడి తన హృదయంలో చూపిస్తున్న హనుమంతుడి చిత్రపటం తన హృదయంలో బ్రహ్మానందం ఉన్నట్లుగా దేవుడి ఫోటోను మార్ఫింగ్ చేశాడు రవి. తన అభిమానాన్ని చాటుకుంటూ బ్రహ్మానందం పుట్టినరోజున ఆయనకు చిత్రపటాన్ని రవి కానుకగా ఇచ్చాడు. దానిని ఫేస్బుక్ లో కూడా పోస్ట్ చేశాడు. దీంతో హిందువుల మనోభావాలు దెబ్బతీశాడని రచ్చరవిపై పెద్ద ఎత్తున విమర్శలు వినిపించాయి. దీంతో తాజాగా racha ravi హిందువులకు క్షమాపణలు చెబుతూ హిందూ ధార్మిక సంస్థలకి లేఖ రాశాడు. అంతేకాదు, కాషాయం గెటప్ వేసుకుని ఓ ఫోటో దిగి దాన్ని తన ఎఫ్బీ వాల్ పేపర్గా పెట్టాడు. హిందువుగా పుట్టాను, హిందువుగా మరణిస్తాను. నా ప్రవర్తన కారణంగా బాధపడ్డ వారందరికీ మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్తున్నాను. నేను అన్ని మతాలను గౌరవిస్తాను. మీ racha ravi అంటూ తన కామెంట్స్ కూడా వాల్ పేపర్పై ఉంచాడు. బ్రహ్మానందంకి ఫోటో ఇస్తూ దిగిన ఫోటోను కూడా తన టైం లైన్ నుంచి తొలగించాడు. ఇదిలా ఉంటే racha ravi చేసిన దాంట్లో తప్పేముందని పలువురు ఆయనకు మద్దతుగా నిలుస్తూ కామెంట్లు పెడుతున్నారు.